ఎవరు పరలోకానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు, ఎవరు దేవుని సంబంధులు, ఎవరు అపవాది సంబంధులు అన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్ళాలి అంటే ప్రమాణం ఏంటి? పరలోకానికి వెళ్ళే వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, నరకానికి వెళ్ళే వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అన్నది దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం ఆలోచించేద్దాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనంలో దేవుడు తన వాక్యములో ఇలా చెబుతున్నాడు: దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో తేటపరచబడును. నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. ప్రియులారా, మనం దేవుని సంబంధులమా లేదా అపవాది సంబంధులమా అనడానికి మొదటి ప్రమాణం ఏంటి అంటే, మనము నీతిని కనుక జరిగిస్తూ ఉన్నట్లయితే, నీతి అనగా దేవుడు ఇచ్చేది. ఎలా వస్తుంది ఒక వ్యక్తికి నీతి? విశ్వాసము వలన దేవుని యొద్ద నుంచి నీతి వస్తుంది ఒక వ్యక్తి ప్రియులారా. అలాగే దేవుని యొక్క ఆజ్ఞలను పాటించడం ద్వారా దేవుని యొక్క నీతి మానవునికి అనుగ్రహించబడుతుంది. కాబట్టి విశ్వాసము అలాగే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడం వలన ఒక వ్యక్తి నీతి అనేది పొందుకుంటాడు. ఇక్కడ నీతిని జరిగించిన ప్రతివాడు అపవాది సంబంధి అని దేవుడు తన వాక్యంలో చెప్తున్నాడు పిల్లలు. రెండో విషయము మనం గమనించగలిగితే ఇక్కడ చూడండి, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు, సహోదరుని ప్రేమింపని ప్రతివాడు అపవాది సంబంధి, ప్రేమించే ప్రతివాడు దైవ సంబంధి. సహోదరుని ప్రేమించడం అంటే ఏంటి అన్నది మనము ఒక వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకొనుటయు. ఇక్కడ చూడండి, నీ రక్త సంబంధి, నీ సహోదరుడు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి నీ ముఖాన్ని చాటేయడము.
భౌతికమైన నీ రక్త సంబంధి కావచ్చు, ఆత్మ సంబంధమైన నీ సహోదరుడు కావచ్చు, ఆ వ్యక్తిని నువ్వు పట్టించుకోకుండా సహాయం చేయకపోవడమే సహోదరుని ప్రేమించలేకపోవడం.
మరికొన్ని విషయాలను గమనించుదాం ప్రియులారా. ఒక వ్యక్తి దైవ సంబంధ కాదా అని అనడానికి మొదటిది నీతిని జరిగించడము. నీతిని జరిగించే ప్రతివాడు దైవ సంబంధి. అలాగే నీతిని జరిగించిన ప్రతి వ్యక్తి కూడా అపవాది సంబంధి అని దేవుని వాక్యం చెబుతుంది ప్రియులారా. మరి రెండవదిగా తన సహోదరుని ప్రేమింపని ప్రతి వ్యక్తి కూడా ఆ వ్యక్తి అపవాది సంబంధి అని దేవుడు తన వాక్యంలో చెబుతున్నాడు. మూడవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో పాపము చేయు ప్రతివాడు అపవాది సంబంధి. దేవుని యొక్క ఆజ్ఞని అతిక్రమించడమే పాపము. మరి ఇప్పుడు దేవుని దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ వ్యక్తి అపవాది సంబంధి అవుతాడు. కాబట్టి అపవాది సంబంధి ఎవరు అంటే పాపము చేసే ప్రతి వ్యక్తి కూడా అపవాది సంబంధి. నాలుగవదిగా యోహాను రాసిన మూడవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనం ప్రియులారా, కీడు చేయు ప్రతివాడు అపవాది సంబంధి. మేలు చేసేదేమో దైవ సంబంధి చేసేది, కీడు చేసేదేమో అపవాది సంబంధి చేసేది. కాబట్టి నీవు మేలు చేస్తున్నావా కీడు చేస్తున్నావా అన్నది దేవుని యొక్క వాక్యం అనే అర్థంలో చూసుకోవాలి ప్రియులారా. అలాగే మరొక పాయింట్ని మనం చూద్దాం. ఐదవదిగా యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో యేసుక్రీస్తు ప్రభు మన నిమిత్తమై ప్రాణం పెట్టాడు కదా. మరి ప్రేమ అంటే ఏంటో తను చూపించాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలంటున్నాడంటే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారు వచనంలో ఆయన మన కోసం ప్రాణం పెట్టెను, మనము ప్రాణము పెట్టబద్దులమై ఉన్నాము. మనము మన సహోదరుని ఎడల మనం ప్రాణం పెట్టే విధంగా ప్రేమించబద్దులమై ఉన్నాం ప్రియులారా. ఒకవేళ మనం ప్రాణం పెట్టే విధంగా క్రీస్తు ప్రేమను మనం చూపించలేకపోతే మనము అపవాది సంబంధం అవుతాము, అపవాది సంబంధులం అవుతాము. అలాగే ఆరవదిగా హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగు వచనం, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండడానికి ప్రయత్నించుడి, సమాధానము పరిశుద్ధత లేకుండా ఎవడూ ప్రభువుని చూడలేడు. ఇక్కడ ప్రభువుని చూడాలి అంటే మనం సమాధానాన్ని కలిగి ఉండాలి. ఎవరితో సమాధానాన్ని కలిగి ఉండాలి? శక్యమైతే అందరితో సమాధానాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. కొంతమంది ఎలా ఉంటున్నారంటే ఎదుటి వ్యక్తి కనబడ్డప్పుడు క్షేమ సమాచారమైనను అడగలేని దౌర్భాగ్య స్థితిలో, ఎదుటి వ్యక్తిని ముఖానికి ఫేస్ టు ఫేస్ చూడలేని దౌర్భాగ్య స్థితిలో, ఆ వ్యక్తిని పలకరించలేని స్థితిలో బైబిల్ పట్టుకొని చాలామంది సహోదరులు అనబడ్డ వాళ్ళు ఈ భూమి మీద జీవిస్తూ ప్రియులారా ఎదుటి వ్యక్తితో సమాధానము లేకుండా బ్రతుకుతున్నారు. మరి బైబిల్ గ్రంథం ఎంత క్లియర్గా చెప్పింది అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బోధలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ప్రియులారా, నేను మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ఇక్కడ చూడండి, కోపపడము, అలాగే వ్యర్థుడా అనడము, అలాగే ద్రోహి అనడము, ఈ మూడు కూడా పాపమే, ఈ మూడు కూడా తప్పే. అలాగే ఇరవై మూడులో కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణమును అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకము వచ్చినడల అక్కడ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపుము. ఇక్కడ నాదొక ప్రశ్న ఏంటంటే, మొదటిది దేవునికి ఇవ్వాల్సిన అర్పణ ప్రాముఖ్యమా, నీ సహోదరునితో పడవలసిన సమాధానము ప్రాముఖ్యమా? మీరు గమనించండి, యేసు ప్రభు వారి యొక్క బోధలో తన సహోదరుని ఎడల తన ప్రవర్తన ఎలా ఉండాలి అని యేసు ప్రభు వారు బోధిస్తున్నారు. నీవు దేవుని సన్నిధికి నిజంగా వెళ్ళి ప్రార్థన చేస్తుంటే, సహోదరుడా నీవు నిజంగా దేవుని చూడాలనుకుంటే, సహోదరుడా నువ్వు నిజంగా దేవుని ఆరాధిస్తూ ఉంటే, సహోదరుడా నిజంగా నీ చేతిలో బైబిల్ గ్రంథమే ఉంటే, నువ్వు బైబిల్ని నిజంగా చదువుతూ ఉంటే నీ కంటికి కనిపించే నీ సహోదరుని ఖచ్చితంగా ప్రేమిస్తావు. ఆ వ్యక్తితో నీవు సమాధానాన్ని కలిగి ఉంటావు. లోపల కక్షని, లోపల అసమాధానాన్ని, లోపల కోపాన్ని నీ పెట్టుకొని నీ దేవుని నువ్వు ఎలా ప్రేమించగలవు? నీ దేవుని నువ్వు ఎలా ఆరాధించగలవు? ఒకవేళ ఇన్ కేస్ నీకు అక్కడ గుర్తు వస్తే ఖచ్చితంగా నీ అర్పణను అక్కడే విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణను విడిచిపెట్టు అన్నాడు. కాబట్టి ఇక్కడ ఇక్కడ అర్పణ ప్రాముఖ్యమా, సహోదరుని ఎడల సమాధానము ప్రాముఖ్యమా అన్నది చాలా జాగ్రత్తగా గమనించాలి పిల్లలు. కాబట్టి సమాధానము అన్నది ఎంత ప్రాముఖ్యమో యేసు ప్రభు వారి యొక్క బోధలో ఈ విషయాలు తెలియజేస్తున్నాడు ప్రియులారా. కాబట్టి నీవు అపవాది సంబంధి అయితే ఖచ్చితంగా నీ సహోదరునికి నీవు మొహం చాటేస్తావు, నీ సహోదరుని ఎడల సమాధానాన్ని పడవు.
నువ్వు ఖచ్చితంగా నువ్వు సమాధాన పడాల్సిన అవసరం లేదు, నీకు ఆవశ్యకత లేదు. ఎందుకంటే నీవు అపవాది సంబంధివి కాబట్టి, నీవు వెళ్ళాల్సింది నరకం కాబట్టి. ఒకవేళ పరలోకానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా నువ్వు అందరితో సమాధానాన్ని కలిగి ఉండాలి. ఏడవదిగా నేను చెబుతాను మరొక విషయము, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోకములో ప్రవేశించుడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని చేయువాడే పరలోకములో ప్రవేశించును. కాబట్టి ప్రభువా దేవా అని ప్రసంగాలు చేసేయడము, పాటలు పాడేసేయడము, ఇంకేదో ఇంకేదో చేయడం, ఆ వ్యక్తి పరలోకానికి వెళ్ళడు ప్రియులారా. మరి ఎలా అంటే తండ్రి చిత్తం ఏదైతే ఉందో, పరలోకములో ఉన్న తండ్రి చిత్తం ఏదైతే ఉందో ఆ తండ్రి చిత్తాన్ని కంప్లీట్గా చేసి ముగించాలి ప్రియులారా. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ప్రభు యేసుక్రీస్తు వారు. తండ్రి, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని తుదమట్టుకు నేను చేశాను, ఈ భూమి మీద పనిని ముగించి నీ చిత్తాన్ని చేశాను అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కాబట్టి తండ్రి చిత్తం చేయడం పట్ల యేసు ప్రభు వారు ఎంత మక్కువ కలిగి ఆయన తండ్రి చిత్తాన్ని చేశాడో, దేవుడిచ్చిన పనిని ముగించాడో, మనం కూడా దేవుని చిత్తాన్ని చేయవలసిన వాళ్ళమై ఉన్నాము. ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు పరలోకములో ప్రవేశించుడు, కానీ పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని కనుగొని ఆ చిత్తాన్ని చేసేవాడే పరలోకంలో ప్రవేశిస్తాడు ప్రియులారా. మరొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఎఫెసీ పత్రిక నాలుగు పదిహేనులో ప్రేమ కలిగి సత్యము చెప్పుచు అన్ని మనం అన్ని విషయంలో క్రీస్తు వలె ఉండుటకు ఎదుగుదుము అంటాడు. కాబట్టి పరలోకానికి నేను చేర్చేది ఏంటి అంటే రెండు విషయాలు. ఒకటి ప్రేమ, రెండవదిగా సత్యము. ఒకవేళ ప్రేమను విడిచిపెట్టావా, సత్యాన్నే కలిగి ఉన్నావా, పరలోకానికి వెళ్ళవు. అలాగే సత్యాన్ని విడిచిపెట్టి ప్రేమను కలిగి ఉన్నావా, పరలోకానికి వెళ్ళవు. ప్రేమ కావాలి, సత్యము కావాలి. ఈ రెండు నువ్వు కలిగి ఉంటేనే, ఈ రెండు నేను కలిగి ఉంటేనే మనం పరలోకానికి వెళ్ళగలం ప్రియులారా. చివరిదిగా దేవుడు ఒక వ్యక్తికి తీర్పుని ఎలా తీరుస్తాడు అనే మన వాక్యాన్ని ఆలోచిస్తే రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో, ఎందుకనగా దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి అంటాడు. కొరింథీయుల రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో అపోస్తుడైన పౌలు గారు ప్రియులారా. కాబట్టి మనము తీర్పు ఎలా తీర్చబడతామంటే మన దేహముతో జరిగించిన క్రియలు చొప్పున తీర్పు తీర్చబడతాము. అలాగే రోమాపత్రిక రెండు రెండులో సత్యమును అనుసరించి తీర్పు ఉంటుంది. కాబట్టి మనం సువార్తని మార్కు సువార్త పదహారు పదహారులో నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. మత్తయిలోను మార్కులోను దేవుని వాక్యంలో దేవుడు చెబుతున్నాడు ప్రియులారా. కాబట్టి సువార్తను వినాలి, సువార్తను అంగీకరించాలి. ఒకవేళ సువార్తని అంగీకరించకపోయినా కూడా ఆ వ్యక్తి నరకానికి వెళుతాడు. ఎనిమిది విషయాలను చెప్పాను ప్రియులారా. నెంబర్ వన్, మొదటిది, నీతిని జరిగించని ప్రతివాడు నరకానికి వెళతాడు. తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు నరకానికి వెళతాడు. పాపం చేసే ప్రతివాడు అపవాది సంబంధి. మూడవదిగా. నాలుగవదిగా కీడు చేయ ప్రతివాడు అపవాది సంబంధి.
ఐదవదిగా మన సహోదరుని ఎడల మనం ప్రేమ ప్రేమించడమే కాదు, మన సహోదరుని ఎడల మనం ప్రాణం పెట్టబదులమై ఉన్నాము, ఐదవదిగా. ఆరవదిగా అందరితో సమాధానము పరిశుద్ధత కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఏడవదిగా తండ్రి చిత్తాన్ని చేస్తే పరలోకానికి వెళతాం. ఎనిమిదవదిగా ప్రేమ కలిగి సత్యాన్ని చెప్పాలి. ఎనిమిది విషయాలు ప్రియులారా. చివరిలో తీర్పు ఎలా ఉంటుందనే చెప్పాను. సత్యాన్ని అనుసరించి ఉంటుంది, అలాగే మన క్రియలకు తగ్గట్లుగా ఫలితము.